శ్రీ గురు రవిదాస్ జీ మహారాజ్ గారి జయంతి నిర్వహణపై రూపొందించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన మంత్రి దామోదర్ రాజనరసింహ. శ్రీ జగద్గురు సంతు శిరోమణి గురు రవిదాస్ జీ మహారాజ్ గారి 650వ జయంతి ఉత్సవాల సందర్భంగా అఖిల భారతీయ రవి దాసియ ధార్మిక సంఘటన సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో రూపొందించిన వాల్ పోస్టర్ను రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ హైదరాబాద్లోని తన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఫిబ్రవరి 12వ తేదీన శ్రీ జగద్గురు సంత్ శిరోమణి గురు రవిదాస్ జీ మహారాజ్ గారి జయంతిని పురస్కరించుకుని నిర్వాహకులు చలో కాశీ క్షేత్ర పర్యటనకు రైలు బోగీని కేటాయించాలని చేసిన విజ్ఞప్తిపై మంత్రి దామోదర్ రాజనరసింహ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ రవిదాసియా ధార్మిక సంఘటన సమన్వయ కమిటీ ప్రచారక కమిటీ ప్రెసిడెంట్ ఆకేపోగు ప్రమోద్ మహారాజ్, సామాజికవేత్త రామచందర్, మహారాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు సంభవాగే మారే, ప్రొఫెసర్ కిషోర్ వాంఖేడే, ఆనంద్ తమ్లుక్కర్, సంజీవ్ రావు, శ్యామ్ ట్యాంక్, బొంగా అశోక్ కుమార్, శివకుమార్లు పాల్గొన్నారు.